ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పేది కావ్య ఫ్యాన్స్కి నచ్చకపోవచ్చు. సో దయచేసి కావ్య ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయండి. మొన్న సండే స్టార్మాలో జరిగే ఆదివారం విత్ స్టార్మా పరివారం ఎపిసోడ్కి కావ్య వచ్చింది, నిఖిల్ వచ్చాడు, చాలామంది వచ్చారు సెలబ్రిటీలు. ఆ రోజు ఎపిసోడ్లో నిఖిల్ చాలా నార్మల్గా ఉంటాడు అండ్ మిగతా వాళ్ళు కూడా చాలా బాగానే ఉంటారు. కాకపోతే కావ్య నవ్వదు, దగ్గదు, చాలా కోపంగా ఎక్స్ప్రెషన్ పెట్టి జుట్టు సరి చేసుకుంటుంది. నాకెందుకురా ఈ జీవితం అన్నట్టుగా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మబ్బులాగా అలాగ ఉంటుంది ఎపిసోడ్ మొత్తం. ఇదంతా పక్కన పెడితే మళ్ళీ సేమ్ కావ్య ఆదివారం విత్ స్టార్మా పరివారం ఎపిసోడ్కి వస్తుంది. ఆ ఎపిసోడ్లో హీరోయిన్స్ విలన్స్ గేమ్ ఆడినప్పుడు యాంకర్ శ్రీముఖి కావ్యకి ఒక క్వశ్చన్ అడుగుద్ది. క్వశ్చన్ ఏంటంటే, సీరియల్స్లో నటించే విలన్స్ని చూస్తే నీకేమనిపిస్తుంది అని అడుగుతుంది శ్రీముఖి. అప్పుడు కావ్య ఏమనిపించదు, ఎందుకంటే రియల్ లైఫ్లోనే విలన్స్ని చూస్తున్నాం కదా అని ఆన్సర్ ఇస్తుంది. ఈ మాట కేవలం నిఖిల్ని ఉద్దేశించి చెప్పింది కావ్య, ఇందులో నో డౌట్. ఇంకా నిజంగా నాకైతే కావ్య మీద ఉన్న ఒక రెస్పెక్ట్ అయితే పోయింది ఆ ప్రోమో చూసిన తర్వాత. మొన్న ఆ రోజు నిఖిల్ ఉన్నప్పుడు ఒక్క మాట కూడా రాలేదు నోటి నుంచి కావ్యకి. ఈరోజు పుట్టడు మాటలు మాట్లాడుతుంది. మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా, ఇదైతే కరెక్ట్ కాదు నిజంగా. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.